Hi guys, welcome back to our channel vinny's world. ఈరోజు మన రెసిపీ వచ్చేసి pesarapappu charu. సమ్మర్ వచ్చిందంటే చాలు కర్రీస్ ఏమీ తినబుద్ధి అవ్వదు. అలాంటప్పుడు ఈ పెసరపప్పు చారుని ఒకసారి ట్రై చేయండి. ఈ pesarapappu charu తినడం వల్ల బాడీ అనేది చాలా కూల్గా ఉంటుంది. ముందుగా నేను ఇక్కడ ఒక కప్ పెసరపప్పు తీసుకున్నా. పెసరపప్పుని టూ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్తో రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. పప్పు మునిగే వరకు వాటర్ అనేది వేసుకోవాలి, ఎందుకంటే పప్పు అన్నది ఉడకాలి కాబట్టి. ఇప్పుడు మనం హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం తగ్గట్టు ఆరు పచ్చిమిర్చి వేసి బాగా ఉడకనివ్వాలి. పప్పు ఎంత బాగా ఉడికితే అంత మంచి టేస్ట్ వస్తుంది మన pesarapappu charu అనేది. మన pesarapappu charu అనేది మరింత టేస్ట్ రావడం కోసం స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్, స్లైసెస్గా కట్ చేసుకున్న టమాటోస్, కరివేపాకు యాడ్ చేసుకుని పప్పు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. పప్పు అన్నది పూర్తిగా ఉడికిన తర్వాతే మనం చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం ముందే యాడ్ చేస్తే కనుక పప్పు అన్నది ఉడకదు. తగినంత సాల్ట్ వేసుకుని మనం పప్పుని బాగా మరగనివ్వాలి. ఈ మరగడంలోనే పప్పు టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. పప్పు అన్నది బాగా మరిగిపోయింది. ఇప్పుడు మనం పోపుని యాడ్ చేసుకోవాలి. మన పోపు వచ్చేసి ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, అలాగే ఇంగువ. ఇంగువ యాడ్ చేయడం వల్ల మరింత టేస్ట్ వస్తుంది. ఒక టూ మినిట్స్ పాటు మరిగించి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే మన హెల్దీ అండ్ టేస్టీ pesarapappu charu రెడీ. ఈ సమ్మర్లో ఈ pesarapappu charu అన్నది మన బాడీకి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.